ఫస్ట్ టైం అప్పుడు పెట్టగానే కొడుకు పుట్టాలని మొక్కుకున్నాను. మొక్కుకునేసరికి నెక్స్ట్ ఇయర్ నాకు బాబు పుట్టిండు.
నిజామాబాద్ నగరంలోని వినాయక నగర్ ప్రాంతంలో నవదుర్గ అమ్మవారి మండపం ఏర్పాటు చేశారు. ఈ మండపానికి ప్రత్యేకత ఏంటంటే ఈ అలంకారం మొత్తం ఒక మంచు కొండలలో ఉన్నట్టుగా ఇక్కడ ఉన్న భక్తులు సాములు కలిసి ఏర్పాటు చేశారు. అమ్మవారు శాంతి స్వరూపమై మంచు కొండల మధ్యలో సింహాసనం మీద కూర్చొని భక్తులకు దర్శనమిస్తుంది. అయితే ఇక్కడ ఉన్న కొంతమంది భవానీ మాల వేసిన స్వాములను అడిగి అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంది, మండపం యొక్క విధి విధానాలు, పూజా కార్యక్రమాలు ఏంటో తెలుసుకుందాం. భవానీ గారు, మీ పేరు?
నా పేరు భరత్ అండి.
భరత్ స్వామి గారు, ఇప్పుడు ఇక్కడ అమ్మవారి మండపం ఏర్పాటు చేసి మంచు కొండల్లో ఏర్పాటు చేశారు కదా, దీని యొక్క ప్రత్యేకత ఏందో చెప్పగలుగుతారా?
అంటే ఇక్కడ గత 8 సంవత్సరాల నుంచి అమ్మవారిది పెడుతున్నామండి. అంటే ప్రత్యేకత అట్లా ఏం లేదు, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్గా పెడతా ఉంటాము. అలంకరణ అందంగా ఉండడం కోసం ఇట్లా చేసినాము.
మండపాన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఏర్పాటు చేస్తున్నారు?
ఇది 8th year అండి. ఇది 8th year.
మొదటి సంవత్సరం నుంచి ఇప్పుడు 8వ సంవత్సరం జరుగుతుంది కాబట్టి ఈ మధ్యలో జరిగిన తేడాలు ఏంది? మొదటి సంవత్సరానికి 8వ సంవత్సరానికి మధ్యలో తేడా ఏంటి?
ఫస్ట్ ఇయర్ వచ్చేసరికి అసలు ఎవరు ఎక్కువ రాకపోయేది. ఇది దినదిన అభివృద్ధిగా ఇప్పుడు చూసేసరికి చాలామంది వస్తున్నారు. అంటే మాకు కూడా కొంచెం ఇంకా ఇంట్రెస్ట్ పెట్టాలనిపిస్తుంది, ఇంకా ఇంకా మంచి చేయాలనిపిస్తుంది. పబ్లిక్ అందరు చాలా ఎక్కువ అయింది ఇప్పుడు. స్టార్టింగ్లో ఉండేసరికి అప్పుడు ఎవరు ఎక్కువ లేకుండే. స్పెషల్ ఏంటంటే ఇక్కడ అమ్మవారి దగ్గర ఏదైనా కోరిక కోరుకుంటే 100% నెరవేరుతుంది. అంటే మాకు ఆల్రెడీ నాకు అట్లా జరిగింది. కొడుకు పుట్టాలని మొక్కుకున్నాను. మొక్కుకునేసరికి నెక్స్ట్ ఇయర్ నాకు బాబు పుట్టిండు. ఈ బాబే అది, శ్రీనిక్ ఆయన పేరు, శ్రీనిక్.
అబ్బాయి పేరేం పెట్టారు? శ్రీనిక్.
సో అప్పటి నుంచి ఇంకా అమ్మవారిని పట్టుకొని అట్లనే ఉంటాను నేను. అంటే నాకు అట్లా అమ్మవారి సేవల్లోనే మంచి జరిగింది. ఇంకా నాకు అమ్మవారు అంటే అట్లా భక్తి పెరిగిపోయింది. ఇంకా అప్పటి నుంచి అమ్మవారు అంటే చాలా ఇష్టం ఇక నాకు.
చూశారుగా ప్రజలారా, వినాయక నగర్లో అమ్మవారిని ఏర్పాటు చేసుకున్న మండపం దగ్గర సంతానం లేని వారు ఇక్కడికి వచ్చి కోరుకుంటే సంతాన ప్రాప్తి జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్న భక్తులు ప్రజలు చెప్తున్నారు. జై భవానీ.
జై జై భవానీ.